తిరుపతిలో వరుస చైన్ స్నాచింగ్లు చోటు చేసుకుని ప్రజలను భయభ్రాంతులకు గురిచేసిన కేసుల్లో అలిపిరి పోలీసులు కీలక పురోగతి సాధించారు. అక్టోబర్ 4న జరిగిన 5 చైన్ స్నాచింగ్ కేసులు, ఒక బైక్ దొంగతనాన్ని ఛేదిస్తూ నిందితుడిని అరెస్ట్ చేశారు. ఈ ఘటనా వివరాలను జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు వెల్లడించారు. Autonagar cotton mill railway gate వద్ద వాహన తనిఖీలు నిర్వహిస్తున్న సమయంలో పల్సర్ బైక్ పై అనుమానాస్పదంగా వచ్చిన వ్యక్తి పోలీసుల్ని చూసి బైక్ వదిలి పారిపోయేందుకు ప్రయత్నించాడు. వెంటనే పోలీసులు వెంబడించి అతన్ని అదుపులోకి తీసుకున్నారు.
నగరంలో 5 చైన్ స్నాచ్ కంటిన్యూగా జరిగాయి. లాస్ట్ మంత్ 4th జరిగాయి. సో ఇందులో అలిపిరి పోలీస్ స్టేషన్లో జరిగిన చైన్ స్నాచింగ్లో కొంత లీడ్ వచ్చింది. ఇమీడియట్గా ఒక టీం ఉత్తరప్రదేశ్ ఢిల్లీ ప్రాంతం నుండి వచ్చి ముగ్గురు వ్యక్తులు ఇక్కడ మోటార్ సైకిల్ని దొంగిలించి తద్వారా చైన్ స్నాచింగ్ చేసి మళ్ళీ వెళ్ళిపోవడం జరిగింది. సో స్మాల్ లీడ్ రావడంతో ఇమీడియట్గా అలిపిరి మరియు inspector Alipiri and team, Tirupati DSP, టోటల్గా additional SP law and order ఆధ్వర్యంలో వర్కౌట్ చేయడం జరిగింది. వీరు ఉత్తరప్రదేశ్లో ఒక మామూలుగా ఈ థెఫ్ట్స్ చేసే వ్యక్తులే. వాళ్ళు ఐడెంటిఫై చేసి వాళ్ళలో ఒక వ్యక్తిని తీసుకురావడం జరిగింది. మిగతా వ్యక్తులను కూడా తీసుకొచ్చి అందరినీ ఈ కేసులో అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో మోస్ట్లీ అంతా కూడా ఉత్తరప్రదేశ్ సంబంధించిన వ్యక్తులు, వీరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది.